శ్రీ నమ శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవది రెండవ అధ్యాయం వాము విషము నుంచి తప్పించుట బాలాసాహెబ్ మిరీకర్ బాపు సాహెబ్ బూటి అమీర్ శక్కర్ హేమట్ పంత్ సర్పములను చంపుట గుర్చి బాబా అభిప్రాయం బాబాను ధ్యానించుటట్లు భగవంతుని నైజము కాని స్వరూపము గాని అగాధములు వేదములు గాని వెయ్యి నాలుగుల గల ఆదిశేషుడు గాని వారిని పూర్తిగా వర్ణింపలేరు భక్తులు భగవంతుని రూపమును చూచి కనుగొని తీరవలను ఎందుకనగా తమ ఆనందమునకు భగవంతుని పాదములే ముఖ్య మార్గమని వారికి తెలియను జీవిత పరమార్థమును పొందుటకు గురుని పాదములునే ధ్యానించవలను గాని ఇంకొక మార్గము లేదని వారలకు తెలియను హేమాట్ ఒక సులభమైన మార్గమును ఉపదేశ రూపముగా చెప్పుచున్నాడు అది ధ్యానమునకు భక్తికి కూడా అనుకూలించును నెలలో కృష్ణపక్షమున రానురాను వెన్నెల క్రమముగా క్షీణించును తుదకు నాడు చంద్రుడు కానరాడు వెన్నెల కూడా రాదు శుక్లపక్షము ప్రారంభమవగానే ప్రజలు చంద్రుని చూచుటకు ఆతురత పడదరు మొదటి దినము చంద్రుడు కానరాడు అది సరిగా కనిపించదు అప్పుడు రెండు చెట్టుకొమ్మల మధ్య గుండా చూడమనదరు ఆతురతతో ఏకధ్యానముతో ఆ సందు ద్వారా చూచినప్పుడు దూరముగానున్న చంద్రుని ఆకారము ఒక గీతవలి కనిపించను వారు అప్పుడు సంతసించెదరు ఈ సూత్రమును అనుసరించి బాబా తేజమును గాక బాబా కూర్చున్న విధానమును చూడు అది ఎంత సుందరముగానున్నది వారు కాళ్లను ఒకదానిపైన ఇంకొకటి వేసి ఉన్నారు ఎడమ చేతి వ్రేళ్లు కుడిపాదముపై వేసి ఉన్నారు కుడికాలి బటన వ్రేలుపై చూపుడు వ్రేలును మధ్య వ్రేలును ఉన్నవి ఈ కూర్చున్న విధమును బట్టి చూడగా బాబా మనకి దిగువ విషయము చెప్ప నిశ్చయించుకున్నట్లున్నది నా ప్రకాశమును చూడవలనంటే అహంకారమును విడిచి మిక్కిలి అణుకువతో చూపుడు వ్రేడుకు మధ్య వ్రేడుకు మధ్యనున్న బొటన వ్రేడుపై దృష్టిని సాధించినచో నా ప్రకాశమును చూడగలరు ఇది భక్తికి సులభమైన మార్గం ఒక క్షణము బాబా జీవితమును గమనించడము బాబా నివాసం వలన సిరిడీ ఒక యాత్రాస్థలమాయను అన్ని మూలల నుండి ప్రజలు అచట గుమిగూడుచుండెది బీదవారు గొప్పవారు కూడా అనేక విధముల మేలు పొందుచుండడివారు బాబా యొక్క అనంత ప్రేమను ఆశ్చర్యకరమైన సహజమైన వారి జ్ఞానమును వారి సర్వాంతర్యామిత్వమును వర్ణించగలవారెవరు వీనిలోనేదైనా ఒక దానిని గాని అనుభవించిన వారు ధన్యులు ఒక్కొక్కప్పుడు బాబా దీర్ఘ మౌనము పాటించువారు అది వారి యొక్క బ్రహ్మ బోధము ఇంకొకప్పుడు చైతన్య ఘనులుగా నుండువారు వారు అవతారముగా భక్తులచే పరివేష్టితలే ఒక్కొక్కప్పుడు వారు నీతిని బోధించు కథలను చెప్పేవారు ఇంకొకప్పుడు హాస్యము తమాషా చేయుటిలో మునిగేడేవారు ఒక్కొక్కప్పుడు సూటిగా మాట్లాడేవారు ఒక్కొక్కప్పుడు ఆయన తోచువారు ఒక్కొక్కప్పుడు తమ బోధలు క్లుప్తముగా చెప్పుచుండేవారు ఒక్కొక్కప్పుడు దీర్ఘ వివాదములోనికి దించేవారు అనేక సార్లు ఉన్నదొన్నట్లు మాట్లాడేవారు ఈ ప్రకారముగా సందర్భావసరములు బట్టి వారి ప్రబోధము అనేక విధముల అనేక మందికి కలుగుచుండేది వారి జీవితం అగోచరమైనది అది మన మేధాశక్తికి భాషకు అందుబాటులో ఉండేటిది కాదు వారి ముఖార విందమును చూచుట ఆసక్తి కాని వారితో సంభాషించుట కాని వారి లీలలు కాని తనివి తీరేది కాదు అయినప్పటికీ సంతోషముతో ఉప్పొంగుచుండేవారం వర్ష బిందువులను లెక్కించగలము సంచిలో గాలిని మూయగలము కాని బాబా లీలలను లెక్కించలేము వాణిలో దానిని గూర్చి చెప్పేదం భక్తుల ఆపదలను కనుగొని భక్తులను వాని బారి నుండి సకాలమున బాబా ఎట్లు తప్పించుచుండెనో ఇచ్చట చెప్పేదం బాలాసాహెబ్ మిరీకర్ సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్ కొడుకకు బాలాసాహెబ్ మిరీకర్ కోపర్గాంకు ఒకనాడు అతడొకనాడు గ్రామ పర్యటనకు పోవుచుండాను మార్గమధ్యమున బాబాను చూచుటకు షిరిడీకి వచ్చాను మసీదుకు పోయి బాబాకు నమస్కరించాను బాబా అతని యోగక్షేమములను అడిగి జాగ్రత్తగా నుండవలనని హెచ్చరిక చేయుచూ ఇట్లడిగాను నీకు మన ద్వారకామై తెలియనా బాలాసాహేబునకు ఆ ప్రశ్న బోధపడకపోటిచే ఊరకుండాను నీవిప్పుడు కూర్చున్నది ద్వారకామాయి ఎవరైతే ఆమె గుడిలో కూర్చొనదరో వారిని ఆమె కష్టముల నుండి ఆతురతల నుండి తప్పించును ఈ మసీదు తల్లి చాలా దయార్ద్ర హృదయరాలు ఆమె నిరాడంబర భక్తులకు తల్లి వారిని ఆపదల నుండి తప్పించును ఆమె గుడిని ఆశ్రయించిన వారి కష్టములన్నీ సమసిపోవను ఎవరామె నీడను ఆశ్రయించెదరో వారికి ఆనందము కలుగును పిమ్మట బాలాసాహెబుకు ఊదీ ప్రసాదమిచ్చి వాని శిరస్సుపై చేయి వేశాను బాలాసాహెబు పోవుచుండగా బాబా నీకు ఆ పొడువాటి వ్యక్తి తెలియనా అదే సర్పము అనను బాబా తమ ఎడమ చేతిని మూసి దానిని కుడి చేతి వద్దకు తెచ్చి పాము పడగవలే ఉంచి అతడు మిక్కిలి భయంకరమైనవాడు కానీ ద్వారకామాయి బిడ్డలను అతడేమి చేయగలడు ద్వారగా మాయి కాపాడు చుట్టగా పాము ఏమి చేయగలదు అనెను వారందరూ దీని భావము తెలుసుకొనుటకు దానికి మిరీకరుకు గల సంబంధమును తెలుసుకొనుటకు కుతూహలపడుచుండేది కాని బాబాను ఈ విషయమై అడుగుటకు ధైర్యము లేకుండెను బాలాసాహెబు బాబాకు నమస్కరించి మసీదుని విడిచి శ్యామాతో వెళ్ళాను బాబా శ్యామాను పిలిచి సాహెబుతో చితలీ వెళ్ళి ఆనందించబనేను బాబా ఆజ్ఞానుసారము తాను కూడా వెంట వచ్చేదనని శ్యామ బాలాసాహెబ్తో చెప్పాను అసౌకర్యముగా నుండునగాన వద్దని బాలాసాహెబు శ్యామతో చెప్పాను శ్యామ బాబాకి సంగతి తెలిపాను బాబా ఇట్లా నేను సరే వెళ్ళవద్దు వాణి మంచి మనము కోరితిమి ఏది నుదుట వ్రాసి ఉన్నదో అది జరుగుక తప్పదు ఈ లోపల బాలాసాహెబు తిరిగి ఆలోచించి శ్యామాను తన వెంట రమ్మనెను శ్యామ బాబా వద్ద కేగి సెలవు పుచ్చుకొని సాహెబుతో టాంగాలో బయలుదేరను వారు రాత్రి తొమ్మిది గంటలకు చితలీ చేరి ఆంజనేయ ఆలయములో బసచేసేరి కచేరిలో పనిచేయు వారెవరూ రాలేదు కావున నెమ్మదిగా ఒక మూల కూర్చొని మాట్లాడుచుండెరి చాపపైన కూర్చొని సాహెబు వార్తాపత్రిక చదువుచుండెను అతడు ధరించిన అంగవస్త్రముపై ఒక సర్పముండెను దానినెవ్వరనూ చూడలేదు అది బుస కొట్టుచూ కదురుచుండెను ఆ ధ్వనిని నౌకరు అతడు అతడొక లాంతరు తెచ్చి సర్పమును చూచి పాము పాముని బాలా బాలాసాహెబు భయపడెను వణకుట ప్రారంభించాను శ్యామ కూడా ఆశ్చర్యపడెను అందరూ మెల్లగా కట్టెలను తీసేది బాలాసాహెబు నడుము నుండి పాము దిగుటకు ప్రారంభించాను దానిని కొట్టి చంపివేసేది ఈ ప్రకారముగా బాబా ముందుగా హెచ్చరించి బాలాసాహెబును హాని నుండి తప్పించేది ందు బాలాసాహేబుకు గల ప్రేమ దృఢమయ్యను బాపు సాహెబ్ బ్యూటీ నానా డాంగ్లే అని గొప్ప జ్యోతిష్కుడు బాపు సాహెబ్ బ్యూటీ సిరిడీలో ఉండునప్పుడు ఒకనాటి ఈ దినము నీకు అశుభము ఈ దినము ప్రాణగండమున్నదే ఇది బాపు సాహెబును ఆందోళనకు గురి చేశాను ఆయన యధాప్రకారము మసీదుకు పోగా బాబా బాపు సాహెబుతో ఇట్లనియను ఈ నానా ఏమనుచున్నాడు నీకు మరణం ఉన్నదని చెప్పుతున్నాడు కదా సరే నీవు ఏమీ భయపడనక్కరలేదు మృత్యుగుయ్యట్లు చంపును చూచదముగాక అని వానికి ధైర్యముతో జవాబేము ఆనాటి సాయంకాలము బాపు సాహెబ్ బ్యూటీ మరుగుదొడ్డుకి పోయాను అక్కడ ఒక పామును చూచాను అతని నౌకరు దానిని చూచాను ఒక రాయినెత్తి కొట్టబోయాను బాపూ సాహెబ్ పెద్ద కర్రను తీసుకుని రమ్మనేను నౌకరు కర్రను తీసుకుని వచ్చునంతలో పాము కదిలిపోయి అదృశ్యమయ్యను ధైర్యముతో ఆడిన బాబా పలుకులను బాపు సాహెబ్ జ్ఞప్తికి తెచ్చుకొని సంతోషించను అమీర్శెక్కర్ కోపర్గాం తాలూకాలో కొరాలే గ్రామ అమీర్ అమీర్శెక్కర్ అతడు కసాయి కసాయకులములకు చెందినవాడు అతడు బాంద్రాలో కమిషన్ వ్యాపారిగా పనిచేశాను అక్కడ తనకి మంచి పలుకుపడిగలదు అతడు కీళ్లవాతముతో బాధపడుచుండటచే భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకొని వ్యాపారమును విడిచిపెట్టి సిరిడీ చేరి బాధ నుండి తప్పింపమని బాబాను వేడెను చావిడిలో కూర్చోమని బాబా అతని ఆజ్ఞాపించాను అటువంటి రోగికి ఆ స్థలము సరైనది కాదు అది ఎల్లప్పుడూ నుండును గ్రామములో ఇంకేదైనా స్థలము బాగుండేటిదే కాని బాబా పలుకులే తగిన ఔషధము నిర్ణయ సూత్రము మసీదుకు వచ్చుటకు బాబా అతనికి అనుజ్ఞ ఇవ్వలేదు చావిడిలోనే కూర్చునమని ఆజ్ఞాపించాను అది వానికి మిక్కిలి లాభకారి అయ్యాను ఎందుకనగా బాబా ఉదయము సాయంకాలము చావడువైపు పోవుచుండెను అదీను గాక దినము విడిచి దినము ఉత్సవముతో పోయి బాబా అచ్చడు నిద్రించుచుండాను అందుచే అమీరు బాబా యొక్క సాంగత్యమును సులభముగా పొందుచుండెను పూర్తిగా తొమ్మిది మాసములు అమీర్శక్కరు అక్కడ ఉండేను కొంతకాలము తరువాత అతనికి ఆ స్థలముపై విసుగు కలిగాను ఒకనాటి రాత్రి ఎవరికీ చెప్పకుండా కోపరగాం పారిపోయాను అక్కడొక ధర్మశాలలో దిగను అక్కడొక ఫకీరు చచ్చుటకు సిద్ధముగా నుండెను ఫకీరు నీళ్లు కావాలనగా అమీరు పోయి నీరు తెచ్చి ఇచ్చాను ఆ నీళ్లను తాగి ఫకీరు చనిపోయాను అమీరు చిక్కుల్లో పడెను అతడు పోలీసు వారికి తెలియపరిచినచో మొట్టమొదట సమాచారమును తెచ్చినవాడొకటిచే తనకా ఫకీరు విషయము ఏవైనా తెలిసియుండెనని పట్టుకొనిదరు ఆ చావునకు కూడా అతడు కారణభూతుడై ఉండవచ్చునని అనుమానించెదరు బాబా లేనిదే సిరిడి విడిచిపెట్టుట తనదే తప్పని అతడు గ్రహించి పశ్చాత్తాపము పడెను సిరిడీ పోవ నిశ్చయించుకుని ఆ రాత్రియే అతడు నుండి సిరిడీకి పోయాను మధ్యమున బాబా నామమును జపము చేయిచుండెను సూర్యోదయమునకు ముందు సిరిడి చేరి ఆతురుత నుండి తప్పించుకునెను బాబా ఆజ్ఞానుసారము చావిడిలోనే ఉండి రోగ విముక్తుడయ్యాను ఒకనాటి మధ్యరాత్రి బాబా ఓ అబ్దూ నా పరుపు వైపు ఏదో దుష్ట ప్రాణి వచ్చుచున్నది అని అరిచాను లాంతరు తీసుకుని అబ్దుల్ వచ్చి బాబా పరుపు చూచాను కానీ ఏమీ కనిపించలేదు జాగ్రత్తగా చూడమని బాబా చెప్పుచు నేలపై సటకాతో కొట్టుచుండాను అమీర్ శేఖర్ బాబా చూచి అచ్చటకు పాము వచ్చినని బాబా అనుమానించుచుండెనని అనుకున్నాను బాబా సాంగత్యము వలన బాబా ఆడు మాటలు చేయు క్రియల భావమును అమీరు గ్రహించుచుండాను అమీరు తన దిండుకు సమీపమున ఏదో కదులుచుండుట గమనించి అబ్దుల్ను లాంతరు తీసుకుని రమ్మనెను అంతలో అచ్చడొక పాము కనబడెను అది తలను కిందకి పైకి ఆడించుచుండెను వెంటనే దానిని చంపిరి ఇట్లు బాబా సకాలమున హెచ్చరిక చేసి అమీరును కాపాడెను తేలు పాము తేలు బాబా ఆగ్గిచే సాహెబ్ దీక్షిత్తు నిత్యము శ్రీ ఏకనాథ మహారాజు రచించిన భాగవతమును భావార్థ రామాయణమును పారాయణ చేయుచుండెను ఒకనాడు పురాణ కాలక్షేపము జరుగుచుండగా హేమాట్పంతు కూడా శ్రోతయేయ్యను రామాయణములో ఆంజనేయుడు తన తల్లి ఆజ్ఞానుసారము శ్రీరాముని మహిమను పరీక్షించు భాగము చదువుచున్నప్పుడు వినువారందరూ మైమరిచియుండిరి అందులో హేమాడ్పంతు ఒకడు ఇంతలో ఒక పెద్ద పెద్దతేరు హేమాట్పంతు భుజముపై పడి వాని ఉత్తరీయుముపై కూర్చుండెను మొదట దానిని ఎవరూ గమనించలేదు ఎవరు పురాణములు శ్రవణము చేసేదరో వారిని భగవంతుడు రక్షించును ఇంతలో హేమట్ పంతు తన కుడి భుజముపైనున్న తేలును చూచాను అది చచ్చిన దానివలే నిశ్శబ్దముగా కదలకొండెను అది కూడా పురాణము వినుచున్నట్లు కనిపించాను భగవంతుని కటాక్షమును స్మరించి పురాణ శ్రవణములోనున్న నితరులకు భంగము కలుగు చేయకుండా ఉత్తరీయమును రెండు చివరలను పట్టుకుని దానిలో తేలుండునట్లు చేసి బయటికి వచ్చి ఆ తేలిని తోటలో పారవేచను పాము ఇంకొకప్పుడు సాయంకాలము కాకాసాహెబు మేడ మీద కొందరు ఉండేది ఒక సర్పము కిటికీలో చిన్న రంధ్రము ద్వారా దూరి చుట్టుకొని కూర్చునేను దీపమును తెచ్చిరి మొదట అది వెలుతురుకు తడబడెను అయినప్పటికీ అది నెమ్మదిగా కూర్చునేను తల మాత్రము క్రిందకు మీదకు ఆడించుచుండెను అనేక మంది బడితెలు కర్రలు తీసుకుని వేగముగా వచ్చిరి అది కాని స్థలములో ఉండుటచే దానిని చంపలేకుండేరి మనుష్యుల శబ్దమును విని ఆ సర్పము వచ్చిన రంధ్రములోనికి గబగబా దూరెను అందరూ ఆపద నుండి తప్పించుకునిరి బాబా అభిప్రాయము ముక్తారామయ్యను ఒక భక్తుడు పాము తప్పించుకుని పోవుటచే మంచియే జరిగినదనెను హేమాట్ పంతు అందులో ఒప్పుకొనలేదు అది సరియైన ఆలోచన కాదనెను పాములను చంపుటయే మంచిదనెను ఇద్దరికీ గొప్ప వాదన జరిగెను ముక్తారాం సర్పములు మొదలగు క్రూర జంతువులను చంపనవసరము లేదనను హేమాట్ పంతు వాని తప్పక చంపవలెను అనెను రాత్రి సమీపించాను చర్చ సమాప్తి కాకుండాను ఆ మరుసటి దినము ఆ ప్రశ్నను బాబాను అడిగిరే బాబా ఇట్లు జవాబిచ్చాను భగవంతుడు సకల జీవులందునూ నివసించుచున్నాడు అవి సర్పములు తేళ్లు గాని కానిండు ఈ ప్రపంచమును నడిపించు సూత్రధారి భగవంతుడు సకల జంతుకోటి పాములు తేళ్లతో సహా సకల ప్రాణులు భగవతాజ్ఞను శిరసావహించు వారి ఆజ్ఞ అయిన గాని ఎవరూ ఎవరిని ఏమీ చేయలేరు ప్రపంచమంతయు వాణిపై ఆధారపడి ఉన్నది ఎవ్వరూ స్వతంత్రులు కారు కాబట్టి మనము కనికరించి అన్ని జీవులను ప్రేమించవరను అనవసరమైన కలహములందు చంపుటయందు పాల్గొనక ఓపికతో ఉండవలను అందరినీ రక్షించేవాడు దైవమే శ్రీ సాయినాథాయ నమ ఇరవది రెండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మన వస్తు మూడవ రోజు పారాయణము సమాప్తం